రాష్ట్రంలో అనేక సమస్యలు ఉండగా సమస్యలన్నీ పక్కన పెట్టి గత వారం రోజులుగా లడ్డూ సమస్య చుట్టూ ఇటు రాజకీయ పార్టీలు, మీడియా, ప్రభుత్వము అందరూ కూడా దాని చుట్టే తిరుగుతూ ఉన్నారు. అత్యంత శోచనీయం. ఎందుకంటే నిజంగా లడ్డూలో ఏదైనా కల్తీ జరిగిందంటే ఖచ్చితంగా దానిపైన దర్యాప్తు జరపాల్సిందే. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు సిట్టు దర్యాప్తుకు ఆదేశించారు. ముగ్గురు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లను కమిటీ వేశారు. ఆ కమిటీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత అందులో ఎవరు ఇన్వాల్వ్ అయినారో వాళ్ళపైన చర్య తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా చర్యలు చేపట్టాలి. ఈ విషయంలో కాదు, కల్తీ ఎక్కడ జరిగినా కూడా చర్యలు చేపట్టాలి. అంతేగాని వాళ్ళ మొత్తము దాని చుట్టూనే తిప్పుకుంటూ దాని చుట్టూ విమర్శలు చేస్తూ ఉన్నారంటే ముఖ్యమంత్రి గారు అదే మాట్లాడతారు, ఉప ముఖ్యమంత్రి అదే మాట్లాడతాడు, మంత్రులందరూ కూడా అదే ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉన్నారు, ఎమ్మెల్యేలకి ఏం పని లేదన్నట్లు వాళ్ళు కూడా ప్రెస్ మీట్లు పెట్టి ఇదే మాట్లాడుతూ ఉన్నారు, పార్టీల అధికార ప్రతినిధులు కూడా ఇదే మాట్లాడుతూ ఉన్నారు. అసలు దీనికి అంతు పంతు ఉందా లేదని నేను అడుగుతా ఉన్నా. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు, మీకేమైనా తెలుస్తూ ఉందా? అసలు ఏ ఏం మాట్లాడుతున్నారు మీరు? దిగజారి మాట్లాడుతున్నారు ఒకరి మించి ఒకరు. ఒక నాయకుడు అంటారు, వెంకటేశ్వర స్వామి దగ్గరికి జగన్ పోతే అపవిత్రమవుతుంది అంటారు. అసలు ఆయనకి వెంకటేశ్వర స్వామి గురించి తెలిసినట్లు లేదు. వెంకటేశ్వర స్వామి దగ్గర అందరూ పోతారు, పుణ్యాత్ములు పోవచ్చు, పాపాత్ములు పోవచ్చు, డబ్బున్నోడు పోవచ్చు, డబ్బు లేనివాడు పోవచ్చు, అందరినీ ఆదరించేవాడే వెంకటేశ్వర స్వామి. వాడు ఎన్ని పాపాలు చేసినా ఉండేలో డబ్బులు వేసి వస్తే వాడే వాని పాపాలే ఆడికి అయిపోతాయి. అరే అసలు మళ్ళీ ఇంకో ఇంకొక అధికార ప్రతినిధి అంటాడు, అసలు జగన్మోహన్ రెడ్డి భార్య క్రైస్తవు, క్రిస్టు క్రిస్టియన్ కదా, ఈయనట్లే హిందువు అవుతాడు అంటాడు. దీనికి ఏమన్నా ఉందా అర్థము? మరి పవన్ కళ్యాణ్కి ఇప్పుడు ఉండే భార్య క్రిస్టియన్ కాదా? మరి పవన్ కళ్యాణ్ హిందువు ఎట్లయితాడు? అసలు ఇంకా పవన్ కళ్యాణ్ మాట్లాడేది చూసి ఇంకా ఆశ్చర్యం. ఆ పవన్ కళ్యాణ్కి ఆమె హైదరాబాద్ మాధవీలత ఆమె డ్యాన్స్లు వేస్తుంది, ఆమెకి ఏం తేడా అని నాకు కనపడలేదు. వీళ్ళు ఇంకా దిగజారు మాట్లాడుతూ ఉన్నారు. అన్నిటికంటే ఆశ్చర్యం ఏమంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఐదేళ్ల పాటు ఆయన పోయి ఇచ్చి వచ్చాడు. అవి తలంబ్రాలు అన్నీ కూడా, అది అక్కడ పట్టు వస్త్రాలంతా ఇచ్చి వచ్చాడు.
పట్టు వస్త్రాలు.
ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఐదేండ్లు ఆయన పోయి పట్టు వస్త్రాలు ఇచ్చాడు. పట్టు వస్త్రాలు ఇవ్వడం అంటే అది ఒక ప్రాధాన్యత కలిగిన అంశం కదా, అక్కడ ఎంతో పవిత్రమైంది. అప్పుడేం మాట్లాడలే మీరు? అప్పుడు మాట్లాడకుండా ఇప్పుడు నువ్వు అప్పుడు ఇప్పుడేమి సాధారణ భక్తులు మాత్రం పోతానంటే డిక్లరేషన్ ఇవ్వమని అంటావు, పట్టు వస్త్రాలు ఇచ్చినప్పుడు నోరు మూసుకుని ఉంటావు. కాబట్టి ఏమంటే ఇది సరైంది కాదు. ఇది ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఒక రాజనీతిజ్ఞుడు, దేశంలో ఒక సీనియర్ లీడరు.
రాష్ట్రానికి సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి, ఆయన స్టేట్మెంట్లు కూడా హుందాగా ఉండాలి. కాబట్టి ఏమంటే వీటన్నిటిని కంట్రోల్ చేయాలి, ఆయనే కంట్రోల్ చేయాలి. ఏం పని ఎవరి పని వాళ్ళు చేసుకోక, ఇవాళ మీకు మంచి అవకాశం వచ్చింది, ప్రజా సమస్యలు పరిష్కారం చేయండి. ఎన్నో సమస్యలు ఉన్నాయి. మొన్న వరదలు వచ్చినాయి, విజయవాడలో సాయం చేశారు. ట్రైబల్ ఏరియాలో ఒక్కరికి ఒక రూపాయి సహాయం అందలే, వాళ్ళంతా కూడా గగ్గోలు పెడుతున్నారు అక్కడ. కాబట్టి ఇలాంటి సమస్యలపైన దృష్టి సారించకుండా భావోద్వేగాలు రెచ్చగొట్టి మతాన్ని, కులాన్ని, అసలు వెంకటేశ్వర స్వామికి మతం లేదు, కులం లేదు, మంచి లేదు, చెడ్డ లేదు, పేద లేదు, ధనిక లేదు. వెంకటేశ్వర స్వామి అందరిని ఆదరించేవాడు ఆయన. మీరు ఆ స్వామిని ముందు పెట్టి రాజకీయం చేయడానికి దాని చుట్టే మొత్తం మాట్లాడుతూ ఉన్నారంటే మరి ఇంత దిగజారి ప్రవర్తించడాన్ని మాత్రం తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం. ఇప్పటికైనా నేను ఎవరికి చెప్పడం వల్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హుందాగా దీనికి ఫుల్ స్టాప్ పెట్టించి, మీరు సిఏ సిట్ దర్యాప్తు చేశారు కదా, దర్యాప్తు నివేదిక తెప్పించుకోండి, యాక్షన్ తీసుకోండి, you are in power. చూస్తూ ఉంటే వీళ్ళ స్టేట్మెంట్లన్నీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, వీళ్ళే ప్రతిపక్షంలో ఉన్నారేమో అనిపిస్తుంది నాకైతే. ముఖ్యమంత్రిగా మేమున్నాము, చట్టము అది అమలు చేయాల్సిన బాధ్యత మాది అని అనుకోవడంలే మీరు. ఇంకా ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మీరంతా కూడా మీరు బయట ప్రతిపక్షాలు ఎట్లా మాట్లాడతారో అట్లా ఇష్టానుసారం మాట్లాడే పరిస్థితులు మీరున్నారు. సరైంది కాదు. ఇందులో రాజకీయం కూడా, ఎందుకంటే ఒక మతాన్ని పెట్టి తద్వారా బిలో the belt కొట్టాలనేది కూడా కరెక్ట్ కాదు. మీరు రాజకీయంగా రాజకీయంగా ఫైట్ చేయాలి తప్ప మీరు ఈ రకంగా దిగజారి స్టేట్మెంట్ కూడా మాత్రం సరైంది కాదు. ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చట్టపరంగా మీరు యాక్షన్ తీసుకోండి. సిట్ దర్యాప్తులో ఎవరు ఎంతటి వారు ఇన్వాల్వ్ అయినా సరే వాళ్ళపైన మీరు క్రిమినల్ యాక్షన్, స్టెర్న్ యాక్షన్ తీసుకోండి. అంతే తప్ప ఈ వివాదానికి తెర దించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాము. బీజేపీ కంటే ఎక్కువ చేస్తున్నారు. ఇప్పుడు దీన్ని ఆసరాగా తీసుకుని రేపు కేంద్ర ప్రభుత్వము తిరుమల టెంపుల్ని కూడా మేము ఇలాంటి టెంపుల్స్ అన్నీ కూడా కేంద్ర పరిధిలోకి తీసుకుంటామంటే దానికి వీళ్ళకి ఆన్సర్ ఏముంటుంది? కాబట్టి ఏమంటే వివాదానికి స్వస్తి చెప్పి ఎవరైతే ఈ దీంట్లో ఇన్వాల్వ్ అయినారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకొని రాజకీయాలను, మతాన్ని రెండింటి కూడా కలగాపులగం చేసే ప్రకటనలు మానుకోవాలని చెప్పి కోరుతాను.